దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. నజరేయుని స్వరం అనే ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నా. ఈ సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 11వ వచనం నేను చదువుతున్నాను. దయచేసి అందరూ కూడా గమనించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నా. నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. వాక్యం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడలాగున చిన్న ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. చదువుని లేఖన భాగాన్ని బట్టి స్తోత్రం. ఇందులో అర్థాన్ని గ్రహించడానికి పరిశుద్ధాత్మదేవ వాక్యం కొరకు అందరి హృదయాలు తెరిచి మీరు మహిమ పొందమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇంతవరకు మనం చదివినటువంటి లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే దావీదు భక్తుడు తన అనుభవపూర్వకంగా రాస్తున్నటువంటి కీర్తనగా ఈ కీర్తన ఉంది. దావీదు భక్తుడు అంటున్నాడు, నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చున్నావు, నా యొక్క దుఃఖ దినాలను తీసివేసి, నా యొక్క కన్నీటిని తీసివేసి, నా అంగలార్పును నువ్వు తీసివేసి, నా అంగలార్పును నువ్వు నాట్యంగా మార్చున్నావు ప్రభువా అని ప్రభుని స్తుతిస్తున్నాడు. అందుకు నేను నిన్ను కీర్తిస్తాను, అందుకు నా ప్రాణం మౌనంగా ఉండకుండా నిన్ను ఘనపరుస్తుంది, నిన్ను స్తుతిస్తుందని దావీదు భక్తుడు తాను అనుభవపూర్వకంగా ఈ కీర్తన రాసినట్లు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా మనం దావీదు భక్తుని, ఆ యొక్క గొప్ప రాజు, ఆ యొక్క దావీదు గారిని మనం గమనించినట్లయితే ఆయన ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాల గుండా తన జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి సమయాల్లో ఎన్నోసార్లు ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చినటువంటి పరిస్థితి. దావీదు భక్తుడు అంటాడు కీర్తనల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో, ఆయన కన్నీటితో ప్రార్థన చేస్తే తన పరుపు తేలిందని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి అనేక సార్లు ఒడిదుడుకులు, వ్యతిరేకతలు, కష్టాలు, నష్టాలు, సొంత కుటుంబీకులు, సొంత కుమారుడే తరుముతున్నటువంటి పరిస్థితి, రాజు సౌలు రాజు అనేక సార్లు తరుముతున్నటువంటి పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఎన్నోసార్లు కన్నీరు గార్చాడు. ఆ కన్నీరును దేవుడు విన్నాడు. ఆ కన్నీరును, ఆ యొక్క అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దావీదు భక్తుడు అంటున్నాడు, నా అంగలార్పు నీవు నాట్యంగా మార్చావు, అందుకు నా ప్రాణం మౌనంగా ఉండకుండా నిన్ను కీర్తిస్తున్నానని దావీదు భక్తుడు సంతోషంగా ప్రభునామాన్ని స్తుతిస్తున్నా. కాబట్టి ఈరోజు మనం ధ్యానించబోయే అంశం కన్నీరు తుడిచే దేవుడు. దావీదు భక్తుడు అంటాడు, నాకు అంగలార్పు నీవు నాట్యంగా మార్చినావు అని ప్రభుని స్తుతిస్తున్నాడు. కాబట్టి అంగలార్పును, కన్నీటిని తుడిచే దేవుడు మన దేవుడు. కన్నీరును తుడిచి, కన్నీరును మన దగ్గర నుండి తీసివేసి సంతోషకరమైనటువంటి జీవితాలుగా, సంతోషకరమైనటువంటి, ఆనందకరమైనటువంటి పరిస్థితుల్లోనికి దేవుడు తీసుకోవడానికి సమర్థుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి బైబిల్ గ్రంథంలో అనేక మంది కన్నీరును యేసయ్య నాట్యంగా మార్చాడు. అనేక మంది కన్నీటి ప్రార్థన దేవాతి దేవుడు విన్నాడు. కాబట్టి ఆయన మన ప్రార్థన వినడానికి సమర్థుడు. అయితే కొంతమందిని మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. ఎంతమంది కన్నీటిని దేవుడు సంతోషకరంగా మార్చాడనే విషయాన్ని సమయంలో మనం చూద్దాం. మొట్టమొదటిగా మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయంలో ఒక వ్యక్తి ఉన్నది, ఆమె పేరు అన్న. ఈ యొక్క అన్న జీవితాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే అన్న దేవుని సన్నిధిలో ఎంతగానో కన్నీరు గార్చింది. దేని కొరకు కన్నీరు గార్చిందంటే గర్భఫలం లేని పరిస్థితుల్లో, గర్భఫలం లేదు, కుటుంబీకులు, తర్వాత అక్కడ ఉన్నటువంటి తన తోటి స్నేహితులు అందరూ కూడా తన అవమానకరమైనటువంటి మాటలని ఎంతగానో గాయపరుస్తున్నటువంటి సమయంలో అన్న దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసింది. మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో బహు దుఃఖాక్రాంతురాలై ఎంతగానో కన్నీటితో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసింది. తను కన్నీటితో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసింది. 20వ వచనం చూసేసరికి అక్కడ దేవాతి దేవుడు అన్న యొక్క కన్నీటిని తుడిచినట్లు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 20వ వచనాన్ని మనం చూడగలిగితే అక్కడ దేవుడు అన్నను దర్శించి చక్కని గర్భఫలం ఇస్తాడు. ఆ గర్భఫలానికి సమూయేలు అని దేవుని యొక్క వాక్యంలో ఆయనకు సమూయేలు అని పేరు పెట్టడం జరుగుతుంది. కాబట్టి అన్న అనేక సార్లు కన్నీరు గార్చింది. ఇంటి దగ్గర, భర్త దగ్గర కన్నీరు గార్చింది, కుటుంబ సభ్యుల దగ్గర కన్నీరు గార్చింది. కానీ ఎన్నిసార్లు కన్నీరు గార్చినా తన కన్నీరు ఎవరు కూడా తుడిచిపెట్టలే. తన కన్నీరు, తన దుఃఖాన్ని ఎవరు కూడా నయం చేయలేకపోయారు. కారణము ఈ లోక సంబంధమైన కన్నీరు. ఈ లోక సంబంధంగా మనుషుల దగ్గర నువ్వు కన్నీరు గారుస్తున్నావేమో, ఈ లోక సంబంధ మనుషుల దగ్గర నీ కన్నీరు గారిస్తే ఆ కన్నీరు మనుషులు తుడిచిపెట్టరు. కానీ దేవాతి దేవుని సన్నిధి వచ్చి నువ్వు కన్నీరు గార్చగలిగితే, దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి దేవా నీవే నాకు దిక్కని ప్రభు సన్నిధిలో కన్నీరు గారిస్తే నీ కన్నీరు ప్రభు తుడిచడానికి సమర్థుడు. ఆయన కన్నీరు తుడవడానికే ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు. నీ కన్నీరు నాట్యంగా మార్చే దేవుడు. తను గర్భఫలం లేక ప్రభు సన్నిధిలో కన్నీరు గారుస్తుంది, గర్భఫలం దేవుడు ఇచ్చాడు. ప్రియ సహోదరి, ఈరోజు నువ్వు గర్భఫలం లేక అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల నిందలు భరిస్తున్నావా? వాక్యం సెలవిస్తుంది, భయపడకు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము. ఆ బహుమానం ఆయన దగ్గర ఉంది. కాబట్టి నువ్వు ఆయన సన్నిధికి వచ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేయి. నీ కన్నీరు ప్రభు నాట్యంగా మారుస్తాడు. నీ కన్నీరు ప్రభు తుడడానికి సమర్థుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి కన్నీరు తుడిచే దేవుడు మొట్టమొదటిగా అన్న కన్నీరు తుడిచిన దేవుడు. కాబట్టి మన జీవితంలో ప్రియ సహోదరి సహోదరుడా, నీ కన్నీరు ప్రభు తుడిచడానికి సమర్థుడు. నీవు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నీ కన్నీరు ప్రభు నాట్యంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తర్వాత ఇంకా ఎవరు ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చి వారి కన్నీటిని ప్రభు చూసి వారి కన్నీటిని, ఎవరి కన్నీటిని ప్రభు తుడిచాడో మనం చూద్దాం. ఆది కాండం, రెండోది ఆది కాండం 21వ అధ్యాయం. అక్కడ మనం చూసినట్లయితే ఆది కాండం 21వ అధ్యాయంలో అక్కడ ఒక స్త్రీ ఉంది. ఆమె పేరు ఆగరు. ఆది కాండం 21వ అధ్యాయంలో ఒక స్త్రీ ఉంది, ఆమె పేరు ఆగరు. ఈ ఆగరు కుటుంబానికి దూరం అయిపోయిన పరిస్థితి. అక్కడ కుటుంబంలో శార దగ్గర ఎంతోగానో గర్వంగా ఉంటూ శారను లెక్క చేయకుండా ఇష్టానుసారంగా జీవించి అబ్రహాము భార్య అయినందుకు నా ద్వారా గర్భఫలం వచ్చిందని చెప్పి గర్వించి తన యజమాని తన దృష్టికి నీచురాలుగా తన యజమానిని చిన్న చూపు చూడడం బట్టి కుటుంబం నుండి వెలివేయబడింది, కుటుంబం నుండి దూరం వేయబడింది. ఇస్సాకును చూసి నవ్వడం బట్టి కుటుంబానికి దూరం అయింది. ఈ యొక్క ఆగరు ఎటు వెళ్ళలేని పరిస్థితి, అటు తల్లిదండ్రుల దగ్గర వెళ్ళలేని పరిస్థితి, ఇటు బంధువుల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. అరణ్యంలో ఆ యొక్క ఆగరు తన కుమారుడైనటువంటి ఇస్మాయిల్ ప్రయాణం చేస్తున్న సమయంలో వారి దగ్గర తెచ్చుకున్నటువంటి ఆహారం అయిపోయింది. అప్పుడు ప్రభు సన్నిధిలో వారు కన్నీరు గారుస్తున్నారు. అక్కడ ఆగరు యొక్క కుమారుడు కన్నీరు గారుస్తున్నారు. ఆగరు యొక్క కుమారుడు కన్నీరు కారుస్తూ ప్రభు సన్నిధిలో అక్కడ ఆగరు కూడా కన్నీరు గారుస్తుంది. 16వ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఆ యొక్క పిల్లవాని యొక్క ఏడుపు చూసి తట్టుకోలేక ఆగరు ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చింది. ఎప్పుడైతే ఆగరు ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థన చేసిందో ఆ ప్రార్థన ప్రభు విన్నాడు, ఆ చిన్నవాని మొర విన్నాడు. ఎప్పుడైతే ఆగరు ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసిందో, కన్నీరు గార్చిందో, ఆ యొక్క చిన్నవాని మొర దేవాతి దేవుడు విన్నాడు. ఆ ప్రార్థన విని వారి కన్నీరును చూసిన దేవుడు మనం చూసినట్లయితే జవాబు 19వ వచనంలో దేవుడు గొప్ప జవాబు ఇచ్చారు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు కుటుంబం ఎలా పోషించుకోవాలని తెలియని పరిస్థితుల్లో ఉందా? నీ కుటుంబం, నీ పిల్లలు ఏ విధంగా పోషించుకోవాలో, పిల్లలు ఏ విధంగా వారిని నడపాలో, ఏ విధంగా వారికి అన్ని కూడా సమకూర్చాలో అని తెలియక బాధపడుతున్నావా? వాక్యం సెలవిస్తుంది, నీవు ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి. విలాప వాక్యంలో ఉంది, రేయి మొదటి జామున నువ్వు ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో కన్నీరు కార్చి మోకరించి కన్నీరు కార్చి నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయాన్ని కుమ్మరించి నీ చేతులు పైకెత్తి ఆకాశమందున్నటువంటి దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టు, ప్రార్థన చేయి.
నీ పిల్లల భవిష్యత్తు దేవుడు చూసుకుంటాడు. ఇక్కడ ఆగరు తన కుమారుడి యొక్క భవిష్యత్తు కొరకు ప్రభు సన్నిధిలో కార్చింది కన్నీరు. ఎంతగానో ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చింది. ఆ కన్నీరు ప్రభు విన్నాడు. ఆ కన్నీరు ప్రభు చూశాడు. చూసి 16వ వచనంలో కన్నీరు కార్చింది. 19వ వచనంలో ప్రార్థనకు జవాబు వచ్చింది. తన కన్నీరు తుడవబడ్డది. ఆ వాక్యం సెలవిస్తుంది, ఆయన నీ మొర వినే దేవుడు. ఆయన మాట్లాడిన దేవుడు కాదు, నిన్ను చూస్తున్నటువంటి దేవుడు, నీ మొర వినే దేవుడు. కాబట్టి నీ కుటుంబం గురించి నీవు చింతిస్తున్నావా? ఎలా పోషించుకోవాలని తెలియని పరిస్థితిలో ఉన్నావా? నువ్వు ఆయన సన్నిధిలో మోకరించు. అక్కడ ఆగరు తన కుమారు విషయంలో ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చింది. తాను దీవించబడ్డది, తన కుమారుడు దీవించబడ్డాడు. గొప్ప జవాబు ఆగరు పొందుకుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అటు అన్న ప్రభు సన్నిధిలో గొప్ప జవాబు పొందుకుంది. అన్న కన్నీరు తుడబడింది, ఆగరు కన్నీరు తుడబడింది. ఈ రోజు నీవు దేని కొరకు కన్నీరు గారుస్తున్నావు? నీ కన్నీరు ప్రభు తుడవడానికి సమర్థుడు. వాక్యం సెలవిస్తుంది 120 బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 126వ కీర్తన 5వ వచనములో, కన్నీటితో విత్తువాడు సంతోషకరమైనటువంటి పంట కోయునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేని కొరకు నీవు కన్నీరు గారుస్తున్నావు? నీ కుటుంబం కొరక, నీ పిల్లల భవిష్యత్తు కొరక, నీ యొక్క జీవితం కొరక, నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం కొరక, నువ్వు దేని కొరకు ఈరోజు నీ కన్నీరు గారుస్తున్నావు? నీ కన్నీరు ప్రభు తుడడానికి సమర్థుడు. నీ కన్నీరు తుడిచి నీ యొక్క దుఃఖ దినములు సమాప్తం చేసి నీ అంగలార్పును ప్రభు నాట్యంగా మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ సమయంలో అక్కడ అన్న కన్నీరు ప్రభు తుడిచాడు. తర్వాత ఆగరు కన్నీరును ప్రభు తుడిచాడు. తర్వాత ఎంతో మంది కన్నీరు ప్రభు తుడిచాడని చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఇంకోటి చెప్పి నేను ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం 38వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మనం చూడగలిగితే అక్కడ హిజ్కియా అనేటువంటి వ్యక్తి మనకు కనబడతాడు. ఈయన గొప్ప రాజు, గొప్ప దేవుని భక్తి కలిగినటువంటి, దేవుని నమ్మినటువంటి గొప్ప రాజు హిజ్కియా రాజు. తన తండ్రి ఆహాజు రాజు దేవునికి అయిష్టకరమైనటువంటి జీవితాన్ని జీవించిన వ్యక్తి. సరైన పరిపాలన చేయకుండా దేవునికి అయిష్టకరమైనటువంటి కార్యాలు చేస్తూ దేవునికి అయిష్టకరమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తి ఆహాజు రాజు. అయితే తన కుమారుడైనటువంటి హిజ్కియా రాజు మొట్టమొదటిగా తల్లి నేర్పినటువంటి భక్తిలో ఎదుగుతూ తన పితరుడైనటువంటి దావీదు ఏ విధంగా ప్రభుకు నమ్మకంగా జీవించాలో నమ్మకంగా జీవిస్తూ దేవునికి అనుకూలంగా అనేక లోక అక్కడ ఉన్నటువంటి విగ్రహారాధనలు ఏవి కూడా దేవునికి అయిష్టకరమైన కార్యాలు ఏవి కూడా జరపకుండా న్యాయంగా దేవునికి నమ్మకంగా రాజు పరిపాలన చేసినటువంటి వ్యక్తి హిజ్కియా రాజు. అయితే హిజ్కియా రాజుకు గొప్ప ఒక మరణకరమైనటువంటి రోగం సంభవిస్తుంది. అప్పుడు దైవజనుడు గొప్ప ప్రవక్త అయినటువంటి యెషయా గారు హిజ్కియా దగ్గరకు వచ్చి ఒక మాట అంటాడు, నీవు చనిపోబోతున్నావు, నీ ఇల్లును చక్కబెట్టుకో, నువ్వు మరణం కాబోతున్నావు, నీ గృహాన్ని చక్కబెట్టుకో అని యెషయా భక్తుడు, ఆయన గొప్ప రాజు అయినటువంటి యెషయా గారు చెప్పినప్పుడు హిజ్కియా రాజు 3వ వచనం, 38వ అధ్యాయం 3వ వచనంలో కన్నీరు గార్చుకుంటూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. కన్నీరు గార్చుకుంటూ, ప్రభువా, నేను ఎలా నీ సన్నిధిలో నీతిమంతునిగా ఉన్నా, ఎలా నీ సన్నిధిలో నిన్ను ఘనపరిచే రీతిగా ఉన్నాను, ఒక్కసారి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చాడు హిజ్కియా రాజు. అయితే ఎప్పుడైతే కన్నీరు గార్చాడో ఆ కన్నీరు ప్రభు చూశాడు. ప్రార్థన విన్న వెంటనే దేవుడు గొప్ప జవాబు 5వ వచనం వచ్చేసరికి దేవుడు గొప్ప జవాబు ఇచ్చాడు. అక్కడ దేవుడు అంటున్నాడు, దేవుడు హిజ్కియా మళ్ళీ తిరిగి యెషయా ప్రవక్త గారి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు హిజ్కియాతో, నీ కన్నీరు విడుచుట నేను చూస్తిని. ఈ రోజు దేవుడు అంటున్నాడు వాక్యం ద్వారా, నువ్వు దేని కొరకైతే కన్నీరు గార్చావు ఇన్ని రోజులు, నీ కన్నీరు నేను చూశాను, నీ పరిస్థితిని నేను చూశాను, నీవు కన్నీరు గారుస్తున్నటువంటి నీ స్థితిని నేను చూస్తాను, నీ యొక్క అంగలార్పును నేను నాట్యంగా మార్చబోతున్నానని దేవాది దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అక్కడ హిజ్కియా కన్నీరు గార్చాడు ప్రభు సన్నిధిలో ఆరోగ్యం పొందుకోవాలని. ఈరోజు ఆరోగ్యం సహకరించలేకపోతుందా? ప్రార్థించాలని ఆశ ఉంది, వాక్యాన్ని చదవాలని ఆశ ఉంది, మందిరానికి వెళ్ళాలని ఆశ ఉంది, భక్తిగా జీవించాలని ఆశ ఉంది, శరీరం సహకరించలేని పరిస్థితి. ఉపవాస ప్రార్థనలు గడపాలని ఆసక్తి ఉంది, కానీ శరీరం సహకరించలేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావా? ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. నీ కన్నీరు ప్రభు నాట్యంగా మార్చడానికి సమర్థుడు. నీ కన్నీరు ప్రభు తుడవడానికి సమర్థుడు. హిజ్కియా ప్రార్థన ప్రభు విన్నాడు. హిజ్కియా ప్రార్థన ప్రభు విని తన కన్నీరును నాట్యంగా మార్చాడు. తన ఆరోగ్య పరిస్థితిని ప్రభు చూసి, ఎప్పుడైతే కన్నీరు గార్చుకుంటూ గోడ వైపు తన ముఖాన్ని తిప్పుకొని హిజ్కియా కన్నీరు గార్చుకుంటూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాడు, తన ప్రార్థన ప్రభు విన్నాడు. నీ ప్రార్థన ప్రభు విన్నాడు. నీ ప్రార్థన, నీ కన్నీరు విడుచుట చూశాడు. హిజ్కియా కన్నీరు విడుచుట ప్రభు చూశాడు. 15 సంవత్సరాల ఆయుష్ను ప్రభు పొడిగించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ కన్నీరు దేని కొరకు కారుస్తున్నావు? కుటుంబ పరిస్థితి బాగాలేక కారుస్తున్నావా? వ్యాపారం కొరకు, వ్యాపారం ఎలా, నేను ఎలాగైతే నా వ్యాపారం అభివృద్ధి పరచుకోవాలి, ఎలా నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి, ఈ కరోనా టైంలో, ఈ లాక్డౌన్ సమయంలో ఏం చేయాలని పరిస్థితి, కుటుంబం ఎలా నేను పోషించుకోవాలి, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుందని నువ్వు కన్నీరు గారుస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, బాధపడకు, దిగులు చెందకు. నీ కన్నీరు ప్రభు చూశాడు. నీ కన్నీరు ప్రభు తుడుస్తాడు. ఆయన నీ కన్నీరు నాట్యంగా మార్చే రోజు వచ్చేసింది. నువ్వు ధైర్యంగా ఉండు, విశ్వాసంతో నీ అడుగు ముందుకేయి, నీ కన్నీరు ప్రభు తుడుస్తాడు. దావీదు భక్తుడు అంటున్నట్లు, నా అంగలార్పు నువ్వు నాట్యంగా మార్చావు, నా ప్రాణం మౌనంగా ఉండక నిన్ను కీర్తించడానికి నా అంగలార్పు నువ్వు నాట్యంగా మార్చావు.
గోనె పట్ట విడిపించి సంతోషకరమైన వస్త్రాన్ని నువ్వు ధరింపచేస్తావయ్యా అని ప్రభుని కీర్తిస్తున్నట్లు నీవు ప్రభుని కీర్తించే సమయం వచ్చేసింది. నీవు ప్రభుని ఆరాధించే సమయం వచ్చేసింది. నీ దుఃఖ దినములు సమాప్తమైనవి. నీ కన్నీరు ప్రభు తుడవడానికి సమర్థుడు. నీ విశ్వాసంతో ఆయన వైపే, ఆ విశ్వాసంతో నీవు ఆయన వైపు చూడు, విశ్వాసంతో ఆయన వైపు నీ కన్నులు ఎత్తు, గొప్ప విడుదల దేవుడిస్తాడు. నీ కన్నీరు ప్రభు తుడుస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ అమ్మ, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ప్రియ అన్న, ప్రభు పేరిట మనవి చేస్తున్నాను, నీ కన్నీరు ప్రభు తుడుస్తాడు. లోకంలో బంధువులు తుడవకపోవచ్చు, స్నేహితులు తుడవకపోవచ్చు, రక్త సంబంధికులు తుడవకపోవచ్చు, నీ కన్నీరు ఆయన తుడుస్తాడు. ఆయన తుడిస్తే గాని మళ్ళీ నీకు దుఃఖం రాదు. బంధువులు, స్నేహితులు తుడిస్తే కొన్నిసార్లు దుఃఖం ఆగినట్లాగి తిరిగి రావచ్చు. కానీ ప్రభు ఒకసారిగా నీ కన్నీరు తుడిస్తే అది శాశ్వతంగా దూరం అవుతుంది. నీ జీవితంలో గొప్ప విడుదల దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దిగులు చెందకు, దేవుడు నీ పట్ల గొప్ప నూతనమైన కార్యాలు చేయడానికి సమర్థుడు. నీవు బాధపడకుండా, భయపడకుండా ఆయన వైపు చూడు. నీ కన్నీరు ఆయన తుడవడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు విశ్వాసంతో అడుగు. అన్న విశ్వాసంతో అడిగింది. ఆ ప్రభు సన్నిధిలో లోకంలో అందరూ ఏడిపించినా కూడా విశ్వాసంతో ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చింది. కన్నీరు ప్రభు తుడిచాడు. ఆ యొక్క కన్నీరు గొప్ప విడుదల ఇచ్చింది. కన్నీరు నాట్యంగా మార్చబడింది. ఆ యొక్క ప్రతిఫలం పొందుకున్న తర్వాత అన్న ఎప్పుడు కూడా ఏడవలేదంట. అన్నపానములు ఎప్పుడు కూడా మానలేదు, వాక్యం సెలవిస్తుంది. తర్వాత ఆగరు తాను ఉన్నత స్థితి, తన కుమారుడు ఈరోజు ఉన్నత స్థితిలో తన ద్వారా ఇస్మాయిల్ సంతానము లోకంలో రాబడ్డానికి, తాను ఇస్మాయిల్ సంతానం ఆశీర్వదింపబడ్డానికి ఆగరు కన్నీటి ప్రార్థన. ఆ ప్రార్థన ప్రభు విన్నాడు. ఇస్మాయిల్ సంతానాన్ని దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియ సహోదరి, హిజ్కియా ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చాడు, గొప్ప ఆయుష్ ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. 15 సంవత్సరాలు ఆయుష్ పొడిగించబడ్డారు. ఈరోజు నీ జీవితంలో ఆరోగ్యం కావాలా? గర్భఫలం కావాలా? నీ కుమారుల భవిష్యత్తు కొరకు నువ్వు చింతిస్తున్నావా? నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. నీ ప్రార్థన ప్రభు విన్నాడు. నీ ప్రార్థన దేవుడు గొప్ప జవాబు ఇచ్చును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు. మహాఘనుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, చదవబడిన లేఖను బట్టి, చెప్పబడిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రం. అయా, ఇదిగో ప్రభువా, మా అందరి ద్వారా అయా నీవు మహిమ పొందడానికి, మా యొక్క దుఃఖకరమైనటువంటి పరిస్థితి నుండి సంతోషకరమైనటువంటి పరిస్థితులు మార్చడానికి మా కన్నీరు తుడవండి. మాకు సంతోషకరమైనటువంటి దినాలుగా మీరు మార్చండి. మా అంగలార్పు నీవు నాట్యంగా మార్చి నీ కొరకు బ్రతికే భాగ్యం దయచేసి మీరు మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికీ praise the Lord. God bless you.